Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పితృదోషాలు తొలగించుకోవటానికి ఒక గొప్ప కాలం మహాలయ పక్షం. అసలు మహాలయ పక్షం ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మహాలయ పక్షంలో చేయకూడని పనులేమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షమును మహాలయ పక్షము అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశము లేక మరణము. ఈ పక్షమున అన్ని వర్గాల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రౌద్ధ కర్మలు చేయుదురు. అందువల్ల దీన్ని pitrupakshamu అని కూడా అంటారు. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసము. ఈ మహాలయ పక్షములో ప్రతి దినమును గాని ఒకనాడు గాని శ్రౌద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి పితరులు సంవత్సరం వరకును సంతృప్తులగుదురని స్కంద పురాణంలో ఉంది. పితృపక్షాన్ని చాలా ప్రాంతాలలో పండుగలా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు ఈ పితృపక్షం మొదలవుతుంది. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మొదలవుతుంది. అలాగే అక్టోబర్ రెండవ తేదీన ముగుస్తుంది. మహాలయంలో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యునికి నీరు సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, పువ్వులు, పాలు, గంగానది పవిత్ర జలాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమాపణ అడగాలి మరియు తన పూర్వీకుల ఆశీర్వాదం పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణ్ణి ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టాలి. ఇంటిపై వాలే కాకులు, ఇతర పక్షులు, జీవాలకు ఆహారం పెట్టాలి. పితృపక్షం రోజుల్లో మన పూర్వీకులు పావురం లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని పండితులు చెబుతున్నారు. అందుకే భోజనం ఏర్పాట్లు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలంటే పితృపక్ష సమయంలో ఆహారంలో వెల్లుల్లి ఉపయోగించకూడదు. పితృపక్ష సమయంలో ఏ రకమైన కర్మ అయినా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. పక్షకాలాన్ని పీడదినాలుగా పరిగణిస్తారు. కాబట్టి శుభకార్యాలను అస్సలు చేయరు. పితృపక్ష సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను కొనకూడదు. సూర్యాస్తమయం తరువాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని అలాగే మీరు చేయగలిగిన సహాయాన్ని చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పెట్టాలి. మహాలయ పక్షంలో చేయకూడని పనులు. పితృపక్షం సమయంలో అన్నం, మాంసం, వెల్లుల్లి, ఉల్లి, వంకాయ, తామసిక మరియు బయట ఆహారాన్ని తినటం మానివేయాలి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. శ్రౌద్ధ ఆహారంలో పప్పు, ఉసిరి, శనగ, నల్ల జీలకర్ర, నల్ల ఉప్పు, నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించవద్దు.
పితృపక్షంలో శ్రౌద్ధం చేయవలసిన వ్యక్తి తన జుట్టు, గడ్డం మరియు గోర్లు కత్తిరించకూడదు. ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించటం కూడా మానుకోవాలి. పని చేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. లెదర్ పర్సు ఉపయోగించకూడదు. శ్రౌద్ధ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎలాంటి అంతరాయం కలిగించవద్దు. పితృపక్ష సమయంలో పొగాకు, సిగరెట్లు, మద్యం, గుట్కా వంటి వాటిని మానుకోవాలి. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీకు ఫలాన్ని ఇవ్వదు. శ్రౌద్ధ కర్మ రోజున శ్రౌద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు.
శ్రౌతం రోజున.
ఇది మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. పూజకు ఇనప పాత్రలను ఉపయోగించవద్దు. దానికి బదులుగా బంగారం, వెండి, రాగి లేదా కంచుతో చేసిన పాత్రలను ఉపయోగించాలి. పితృపక్ష సమయంలో శుభకార్యాలు చేయకూడదు. కొత్త వస్తువులు, కొత్త బట్టలు కొనకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.